ఏందే పోచమ్మత్త, యాదాని గురించో బాగా ఎదారు చేస్తున్నట్టున్నావు? ఏం లేదే మళ్ళీ, ఇంట్లో కూరగాయలు ఏం లేవు, ఏం కూర చేయాలబ్బా అని ఆలోచిస్తున్నా. ఏ నిన్న సాయంత్రం వచ్చినాయి కదా కూరగాయలు, తీసుకునిలేవా? యా తీసుకునిలేనే, కూరగాయలు వచ్చినప్పుడు టోర్ బియ్యానికి పోయింటి, అందుకు తీసుకునిలే. సర్లే అత్త, నీకొక్కదానికే కదా, మా ఇంట్లో వేసిస్తారా కూర? కూర వేసిస్తావా అని? సర్లే నేను వస్తా పో ఇంటికి. అమ్మయ్యా, ఈ పూటకి ఎవరిని అడగాలబ్బా కూర అనుకున్నాను, ఎటెట్నో మల్లక్కేసిస్తానింది. ఏం కూర చేసిందో, ఒకటేసారి మధ్యాహ్నాన్ని కూడా సరిపోయిందని తెప్పించుకుంటా. ఓ మళ్ళీ వచ్చినావా, లోపలికి రాత్తా. ఇగో ఆడబెట్టిన సుడు కూర, తీసుకొని పో. మళ్ళీ ఇదేం కూర? అదే యూట్యూబ్లో చూసి కొత్త రకం చారు చేసిన. కొత్త రకం చారా? ఏం చారు? బెండకాయలతో పులుసు చేసి దాంట్లో బెల్లం వేసి చేసిన. చీ, బెండకాయలతో చారు చేస్తే మొత్తం బంక బంక ఉంటుంది, మళ్ళీ దాంట్లో బెల్లం వేసిందే, ఎట్ట తింటారబ్బా దీన్ని? ఇప్పుడు ఏం చేయాలబ్బా, దీన్ని ఇంటికి తీసుకుపోతున్నా వద్దా? ఇప్పుడు వద్దు అన్నాననుకో మూతల్లా మురుగ పెట్టుకుంటుంది. ఇంటికి తీసుకుపోయి నచ్చితే తింటా, లేకుంటే సల్లేస్తా. ఏంది అత్త అట్లే చూస్తున్నావు, తీసుకపో. ఆ తీసుకుపోతున్నా. ఆ మల్లక్కతోని మధ్యాహ్నాన్ని కూడా సరిపోయిందంత వేయించుకుందాం కూర అనుకుంటి. అది చేసిన చారు తిన్నాక ఒక పూటకే వాంతి వస్తుంది. అయినా కానీ వాళ్ళ ఇంట్లో ఎట్లా తింటారో ఏమో. మరి ఇప్పుడు ఎవరిని అడగాలి కూర? అట్ట ముందర కోత ఎవరో ఒకరు ఉంటారు గేరొళ్ళు, వాళ్ళతో అడిగి వేయించుకుంటా కూర. బేగం, నా జాకెట్ కుట్టమని ఇచ్చినా కదా, కుట్టినావా? ఇంకా కుట్టలేను, ఈరోజు రాత్రికి కుడతా, రేపు పొద్దునేకి వచ్చి తీసుకొని పో. మరి నా బ్లౌజ్ కుట్టినావా? నీకు ఇచ్చి వారం అవుతుంది కదా. ఆ నీ బ్లౌజ్ మొత్తం కుట్టినాను, ఉక్సులు ఒక్కటి పెట్టాలి. ఇప్పుడు ఇంటికి పోతేనే ఉక్సులు పెట్టిస్తా, తీసుకుపో. ఏం చేస్తున్నారే అందరూ, ఏదో ముచ్చట్లు పెట్టినారు? ఏం లేదే అత్త, జాకెట్లు ఇచ్చినాం కుట్టమని, కుట్టిందా లేదా అని అడుగుతున్నాం. ఈ రోజు ఆడికి పోయలేవు చిన్నమ్మ, ఇంటికాడనే ఉన్నావా? అవునే, ఈరోజు ఆడుకోలే. అన్నం తింటివే? యా తినలేనే. ఏంది తినలేవా? ఇంత టైం అవుతుంది ఇంకా తినలేవా? నిన్న సాయంత్రము కూరగాయలు తీసుకునిలేను, ఈరోజు పొద్దున వండుకునే కూరగాయలు ఏం లేవు, అందుకు తినలేను. అదేందత్తా, నేను పోషిస్తే కదా చారు. అంటే అది నువ్వు పోషించిన చారు ఇంటికి తీసుకొస్తుంటే మధ్యలో ఒలికిపోయి చల్లిపోయింది. అయ్యో చల్లిపోయిందా, సర్లే మళ్ళీ ఇంటికి రా పోషిస్తా. వామ్మో, ఇది మళ్ళీ పోషిస్తా అంటుంది చారు. దీని చారు కంటే పాసిపోయిన పప్పు అన్న కొంచెం బాగుంటది. ఏంది అత్త ఏం పలకవు, ఇంటికెళ్ళి రా చారు పోషిస్తా. వద్దు నాకి.
ఏంది వద్దా? ఎందుకు? ఇంతకు ముందే ఒకసారి పోసిచ్చినావు కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు? మీ ఇంట్లో వాళ్ళకు కూడా కావాలి కదా చారు. అయితే మా ఇంటికి రా చిన్నమ్మ, నేను వేసిస్తా కూర. అమ్మయ్యా, ఇదేస్తా అంటుంది కూర, దీని ఇంట్లో పోయి వేయించుకొచ్చుకుంటా. అమ్మో, మళ్ళీ ఇదేం వెరైటీ కూర చేసిందో ఏమో, ముందరనే అడగాలి, లేకుంటే మళ్ళీ సల్లాల్సి వస్తుంది. ఏం కూర చేసినావే మీ ఇంట్లో? పప్పు చారు చేసిన. ఉత్త పప్పు చారా? వారంలో 4-5 సార్లు ఆ పప్పు తిని తిని బోర్ వస్తుంది. ఇంకా వేరే వాళ్ళని అడుగుతా, ఏమన్నా మంచి కూరలు చేసింటే వేయించుకుంటా. చేసిద్ది నా పప్పు? పప్పు అయితే వద్దులేనే, ఈ మధ్య గ్యాస్ ఎక్కువ పట్టుకుంటుంది పప్పు తింటుంటే. ఓ బేగం, మీ ఇంట్లో ఏం కూర చేసినావు? మా ఇంట్లో ఈరోజు గుడ్ల కూర. అయి గుడ్ల కూరనా? నాకు కొంచెం వేసిస్తావా బేగం? అంటే మా ఇంట్లో ఎక్కువ చేసలేని కూర కొంచెమే చేసినాను. నాకు కొంచెం వేసినా ఏం కాదులే, నేను సర్దుకుంటా. ఈమేంద్ర బాబు కొంచెమే చేసినా అంటే కూడా వేసి అంటుంది. అందరం ఒకటే గేర్లో ఉండేటోళ్ళము, వేసియకుంటే ముఖాలు మార్చుకుంటారు. సరేలే, వచ్చేటప్పుడు కూర కోసము మీ గిన్నె పట్టుకొని రా, వేసిస్తా. సరేలే. చూసినావా అక్క, ఈ పోచమ్మత్త ఆమెకొక్కదానికి బుక్కడు కూర వండుకోలేక మందిన చుట్టూ తిరుగుతారు ఎప్పుడు. అవునే, ఎప్పుడు చూద్దామన్నా కూరగాయలు తీసుకునిలేను, మీ ఇంట్లో ఏం కూర చేసినారు అని అడుగుతూనే ఉంటది. ఆడికైనా కూడా ఏడలే ముసలిది ఒక్కదానికోసం ఆడొండుకుంటుందని మనం కూరలు వేసిస్తే మన కూరలు నచ్చవంట ఆమెకి. అవును చూడే, సిగ్గు లేకుండా బేగంని అడుగుతుంది. అదే కదా, బేగం ఆడికైనా మా ఇంట్లో కొంచెమే చేసినామంటుంది, ఆయన కానీ విడిచిపెడతలేదు. నాకు తెలిసి ఆ మసలు ఇంట్లో కూరలే వండుకోదు ఎప్పుడు, రోజు ఒకరింట్లో వేయించుకుంటది కూర. ఇంటి ముందర కూరగాయలు వచ్చినప్పుడల్లా ఇంట్లోనే ఉంటది తలపేసుకొని. ఏమన్నా అంటే కూరగాయలు వచ్చినప్పుడు నేను లేను అంటది. అవునే తల్లి, ఈమె చేసే శాస్త్రాలు చేన చేనుల కాడ అనుకుంటారు. ఇంట్లో ఉండేదే ఒకటి ఉంటది, బాగా పనికి పోయిన డబ్బులల్లో దాచిపెట్టుకుంటది. ఆమెకు నచ్చినటివి ఏమన్నా వండుకోవచ్చు, కానీ ఎప్పుడు మందింట్ల మీద పడి ఉంటది. అదే కదా, ఎంతమంది ఏమన్నా అనుకోని ఆమెకు అవసరం లేదు, సిగ్గు తప్పిపోతుందబ్బా. అదే కదా, చిన్నపిల్లలకైతే చెప్పొచ్చు, ఇంకా పెద్ద మనిషి అబ్బాయి ఏం చెప్తాం ఆమెకి. అంతే కదా, మనకేం అవసరం అబ్బా, ఎవరిష్టం వాళ్ళది. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.